అందరు రైతులు మా దగ్గర వచ్చి ఏమంటే ఫస్ట్ టైమర్ కావాలంటున్నారు కదా, అందుకే జాఫరాబాదీలో కూడా ఫస్ట్ టైమర్ తెచ్చినాం, murraలో కూడా తెచ్చినాం, బన్నీలో కూడా వస్తున్నాయి అన్న.
ఓకే, పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
ఫస్ట్ టైమర్ ఇది.
ఫస్ట్ టైం మరి ఇది దీని రింగ్ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. haryana బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. ఇక్కడ పూటకు వచ్చేసి
మళ్ళీ రేపు జాఫ్రీ వస్తున్నాయి, అవి కూడా మనం మీడియం రేంజ్లోనే తెస్తున్నాం.
తెస్తున్నారా? okay
One lakh one twenty one థర్టీకి అట్లా హెవీ మిల్కర్స్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే. ఇప్పుడు రైతులకి మీ మన రాయల్ dairyfarm లో తీసుకుంటే గ్యారంటీ ఏమి ఇస్తున్నారు? ఇప్పుడు మీ దగ్గర ఈ దానా ఏమేమి కలిపారు దీంట్లో?
ఇది పత్తి చెక్క ఇంకా కంది చున్ని రెండు ఉంటాయి అన్న, మళ్ళీ రెండు ఉంటాయి.
ఓకే ఓకే, ఓన్లీ రెండేనా? ఓకే ఓకే, పత్తి చెక్క, కంది చున్ని రెండు.
కంది చున్ని ఒక ఒక యానిమల్కి టూ కేజీస్ పత్తి చెక్క, టూ కేజీస్ కంది చున్ని వేయాలి.
ఓకే
ఇది ఒక్క టబ్లో పది గేదెలకి దానా పెడతారు,
ఓకే, ఈ ప ఈ టబ్ మొత్తం ఓన్లీ పది గేదెలకి సరిపడా దానా.
ఓన్లీ పది గేదెలకి సరిపోతాయి ఇది.
ఓకే, అంటే ఉదయం సాయంత్రం ఇంత ఇంత దానా పెడతారు.
ఇంత ఇంత దానా.
ఓకే,
ఇప్పుడు ఇది అయిపోయినాక మళ్ళీ నానబెడతారు అందులోనే, మళ్ళీ మార్నింగ్ వాడతారు అవి.
నానబెట్టి మళ్ళీ మార్నింగ్ టైంలో వేస్తారు. ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కూడా రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. చూసుకోవచ్చు, murra బ్రీడ్కి సంబంధించిన మూడు లోడ్ల గేదెలు అయితే దిగాయని చెప్పారు. ముప్పై గేదెలు అయితే సేల్కున్నాయండి. ఒక్కొక్క గేదె డీటెయిల్స్, వాటి ప్రైస్, వాటి milk కెపాసిటీ, అవి ఎన్నో ఈతలు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మన దగ్గర అయితే బ్రదర్ ఉన్నాడు, మాట్లాడదాం. నమస్తే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ రైతులకు చెప్పరా?
నమస్తే అన్న. అన్న నా పేరు ఎహసన్ అన్న.
ఓకే
ఇది రాయల్ dairyfarm శంషాబాద్. ఇది వెంకయ్యనాయుడు పక్కన గల్లీలో ఉంది ఇది.
ఓకే
ఇక్కడ మన దగ్గర ప్రస్తుతానికి టోటల్ ఫోర్ లోడ్స్ వచ్చినాయి murraవి.
ఓకే, ఫోర్ లోడ్స్ వచ్చాయి.
ప్యూర్ haryana నుంచి, haryana హిసార్కి పోయి మేమే సొంతంగా పోయి కొనుక్కొచ్చినాం.
ఓకే
అలాగే రెండు లోడ్లు పోయినాయి, ఇప్పుడు రెండు లోడ్లు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఒకటేమో రేపు కాకుండా ఎల్లుండి వస్తాయి.
ఓకే
ఇంకా రేపేమో రెండు జాఫరాబాద్ లోడ్లు కూడా వస్తున్నాయి.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ murra బ్రీడ్ విషయానికి వస్తే, ఇప్పుడు haryana కి వెళ్ళి కొనుగోలు చేశారు కదా, ఓ దారిలో మనకి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి?
ఏం లేదన్నా, మేము ఏం చేస్తామంటే ఇబ్బంది రావద్దని ఐదు స్టాప్లు పెడతాం.
ఏం ఓకే
అందరు ఏం చేస్తారు, నాలుగు స్టాప్లు అట్లా పెడతారు, కానీ మనం ఐదు స్టాప్లు పెడతాం. ఎందుకంటే గేదెని రెస్ట్ ఎక్కువ దొరకాలని.
ఓకే
కొంచెం రెస్ట్ ఎక్కువ దొరికితే మంచిగా వస్తాయి బర్రెలు.
ఓకే, ఫైవ్ డేస్లో మనకి ఇక్కడ దిగుతాయా?
ఫైవ్ డేస్లో మనకి తిరుగుతాయి, ఫైవ్ స్టాప్స్ ఉంటాయి.
ప్రజెంట్ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది, ఎట్లా ఉన్నాయి రేట్, ఎట్లా ఉన్నాయి మన రాయల్ dairyfarm లో?
అవును, రేట్స్ అయితే haryana లో టే ప్రతి గేదెకి టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అట్లా పెరిగిపోయినాయి.
పెరిగిందా? ఓకే
కానీ ఏంటంటే మనం రైతులకి తక్కువకి ఇవ్వాలని మేము సొంతంగా పోయి సొంతంగా సొంతంగా చూసి మేము ఫైవ్ డేస్ అక్కడనే ఉండి హర్యాన్ haryana లో హిసార్, రోహతక్ ఈ అంత జింద్ ఇంత మొత్తం తిరిగి మేము సొంతంగా చూసి తీసుకొచ్చినాం.
ఓకే ఓకే. ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉన్నాయి ఐసన్?
ఇప్పుడు మన దగ్గర నూట ముప్పై నూట నలభై నుంచి వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు లక్ష ముప్పై గేదె ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది మన ఫామ్లో
అది ఫస్ట్ టైమర్ గేదె అటు ఉన్నాయి, నేను చూపిస్తా. ఫస్ట్ టైమర్ అది తులసూరు పడ్డా ఫస్ట్ టైం ఇది ఇన్నింది అది.
చూపిస్తారా? ఓకే,
దానికి సిక్స్ సిక్స్ పూటకి సిక్స్ లీటర్స్ రెడీ ఉంది, ఇప్పుడు రెడీ ఉన్నాయి.
రెడీగా ఉన్నాయి ఆరు లీటర్లు.
ఇవి ఇది ఇవి హెవీ మిల్కర్స్.
ఓకే, ఇప్పుడు మీ పక్కన ఉన్న గేదె డీటెయిల్స్ చెప్పరా దీనికి?
ఇది ఇది పూటకి ఎయిట్ ఎయిట్ లీటర్స్ రెడీ ఉంది దీనికి.
ఓకే, హై మిల్కర్సా? ఓకే, ఎనిమిది లీటర్లు పూటకు వచ్చేసి రెడీగా ఉన్నాయా?
ఓకే, దీని ఓకే, రొమ్ములు ఎక్కువ ఉన్నాయా దీనికి?
సిక్స్టీన్ లీటర్స్ ఇది. దీనికి ఐదు రూములు ఉన్నాయి, ఐదు రూములు ఉన్నాయి దీనికి, ఐదు రెడీ ఉన్నాయి.
ఐదు రొమ్ములు ఉన్నాయి. రైట్ రైట్. ఓకే, ఐదు నుంచి పాలు వస్తున్నాయా?
ఐదులోకి వెళ్ళి పాలు వస్తాయి.
ఓకే, ఐదు రొమ్ముల నుంచి కూడా పాలు వస్తాయని చెప్తారు.
ఐదు రూమ్లకి వెళ్ళి పాలు వస్తాయి. ఇవి హెవీ మిల్కర్స్ అన్న.
ఓకే, హై milkers.
చూడండి ప్యూర్ క్వాలిటీ రింగ్ చూడండి, ఫేస్ ఇంకా హైట్.
రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు, చిన్న రింగ్ ఇది. ఓకే, ఇది ఎన్ని లీటర్? ఇప్పుడు పదహారు లీటర్ పాలు ఇచ్చేదా?
పదహారు లీటర్ పాలు ఇస్తుంది ఇది.
ఓకే, ఇప్పుడు దూడ ఉందా? ఇదేనా దూడ?
దూడ అదే దానికి.
ఓకే, ఇప్పుడు డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది ఇది?
యాక్చువల్గా అన్న మేము కొనుక్కునేటప్పుడు ఇది జున్ను పాల మీద ఉండే, టూ డేస్ త్రీ డేస్ అట్లా ఉండే. ఇప్పుడు రావడానికి ఫైవ్ డేస్ పడింది కదా, six seven days అట్లానే అంతే.
Okay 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 six day ఉన్నాయి. ఇప్పుడైతే మనకి అంటే ఎనిమిది ఎనిమిది ఇస్తుందా?
అంతే అంతే.
అంతే ఇస్తుందా? ఓకే, రైతులు చూసుకోవచ్చు ఇక్కడ.
రైతు చూసుకోవచ్చు. మేము జున్ను పాలు చూసినామన్న ఐదు ఐదు లీటర్ అక్కడ.
ఐదు ఐదు లీటర్ జున్ను పాలు చూసారు. ఓకే, ఇప్పుడు మనకి ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఇది వచ్చి మన ఫామ్కి hyderabad కి వచ్చి?
మన ఫామ్కి నేను మొన్న వచ్చిందన్న.
మొన్న వచ్చింది. ఓకే, మొన్న వచ్చిన కాంచి కొంచెం ఎక్కువ ఇస్తుందా పాలు?
నా పాలు పాలు పెరిగింది, ready ఉన్నాయి.
ఎక్కువ అవుతుందా? ఓకే, పదహారు లీటర్లు అయితే actual milk capacity. Okay, next buffalo next buffalo
ఈ ఈ బర్రె కూడా అంతే సేమ్.
same same పదహారు లీటర్లు
ఈ ఈ ఈ రెండు మేము జోడీలో తీసుకున్నాం ఒక్కటే రైతు దగ్గర.
జోడిగా తీసుకున్నాం. ఓకే, ఇప్పుడు haryana లో మొత్తం రైతుల దగ్గర తీసుకున్నారా ఫామ్లో?
ఈ రెండు సెకండ్ టైమరే, మొత్తం రైతుల దగ్గర తీసి నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, మేము మొత్తం వీడియోస్ తీసుకున్నాం.
మొత్తం రైతు. ఓకే
ఎవరైనా వస్తే మేము చూపిస్తాం మొత్తం వీడియోస్.
ఓకే, రైతుల దగ్గరే.
రైతుల వీడియోస్ మొత్తం ఉన్నాయి.
ఓకే, దీని పదహారు లీటర్ల milk కెపాసిటీ అన్నారు కదా, ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కూడా డెలివరీ అదే టెన్ డేస్ లోపలే, అన్ని అన్ని పది రోజుల లోపలే.
టెన్ టెన్ అన్నీ కూడా మనకి పది రోజుల లోపే. ఓకే, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది, హైట్ బాగుంది ఇది.
ఇది కూడా
ఇది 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 కూడా ఇది కూడా మంచి సైజ్ ఉంది buffalo.
అన్ని హైటెడ్ బర్రె బర్రె ఇది.
దీని దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
అన్ని హెవీ. ఇది కూడా second lactation చూడండి.
Second lactation. Okay, హైట్ సైజు బాగున్నాయి ఇవి. ఈ buffaloes విషయానికి వస్తే మాత్రం ఇది కూడా పదహారు లీటర్ల పదహారు లీటర్ల milk కెపాసిటీ గల
ఇది కూడా పదహారు లీటరే. ఈ ఫైవ్ మాత్రం అంతే అన్న, పదహారు లీటర్.
ఈ ఫైవ్ కూడా పదహారు లీటర్లే.
తర్వాత పద్నాలుగు లీటర్లు.
ఓకే, దీంట్లో మినీ కూడా ఉందా? ఇది మినీ బ్రీడా?
ఇది మినీ బ్రీడ్ చూడండి.
Mini breed. Okay, mini breed ఇది. ఇది కూడా మనకి సిక్స్టీన్ లీటర్ milk కెపాసిటీ ఐదు వచ్చేసి.
దీని ఈ లెంత్ చూడండి, సైజ్.
హైట్ సైజు చూసుకోవచ్చు. ఇవి మినీ బ్రీడ్కి సంబంధించిన buffalo. ఇక్కడ వచ్చి పాలైతే ఇక్కడ ఉండడానికి రూమ్స్ అంతా ఉన్నాయా?
రూమ్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ వచ్చి మీరు రూమ్స్లో ఉండి టూ డేస్ త్రీ డేస్ అట్లా ఏం టెన్షన్ లేదు మనకు.
ఓకే ఓకే, అంతా చూసుకుంటా అని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
లంచ్ ఫెసిలిటీ అంతా ఉంటుంది, మీరు చూసి మొత్తం తీసుకోవచ్చు.
ఓకే, థర్డ్ లాక్టేషన్లో ఉన్నాయి.
ఇది థర్డ్ లాక్టేషన్.
ఓకే,
ఇక్కడ నుంచి fourteen litres capacity,
fourteen litre. Okay, ఇవి ఐదు మొత్తం వచ్చేసి పదహారు లీటర్ల పదహారు లీటర్ల కెపాసిటీ కలవి.
పదహారు లీటర్ అవి. ఇవి పద్నాలుగు లీటర్ ఇక్కడ నుంచి
ఇది పద్నాలుగు లీటర్లు. ఇవన్నీ ఇక్కడ నుంచి మనకి ఎక్కడ దాకా?
ఇక్కడ దాకా పదహారు లీటర్.
ఇక్కడ నుంచి మొత్తం పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ. అంటే రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంటాయి మన దగ్గర? Starting one twenty start,
రేట్లు వన్ ట్వంటీకి స్టార్ట్ అన్న, one twenty start నుంచి వన్ సెవెంటీ వన్ ఎయిటీ వరకు ఉన్నాయి ఆ పెద్ద బర్రెలు.
one seventy one eighty. Okay, అంటే milk కెపాసిటీ దాని ఈతను బట్టి పాల కెపాసిటీ బట్టి రేట్ ఉంటుంది.
ఇది ఫస్ట్ టైమర్, ఇది ఫస్ట్ టైమర్ చూడండి.
ఫస్ట్ టైం అయితే తొలి ఈత తొలి ఈత గేదె ఇది చూసుకోవచ్చు. ఇది ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తుంది ఎస్ఎన్?
ఇది పూటకి సిక్స్ లీటర్స్ రెడీ ఉందన్న.
పూటకు ఆరు లీటర్ల పాలు ఇచ్చే గేదె. ఇవన్నీ first timer.
ఇది కూడా ఫస్ట్ టైమర్, ఇది కూడా first Timer.
Okay, అన్ని అన్నీ కూడా ఫస్ట్ టైమర్లు పద్నాలుగు లీటర్ల కెపాసిటీ,
కెపాసిటీ పద్నాలుగు అని పద పన్నెండు రెడీ ఉంది.
పన్నెండు రెడీగా ఉన్నాయి. ఓకే, యాక్చువల్ milk కెపాసిటీ అయితే పద్నాలుగు అని చెప్తున్నారు, పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
ఇసుకు ఖోలో ధర. దీన్ని చూడండి అన్న, ఇది ఫస్ట్ టైమర్.
ఓకే
ఈ రింగ్స్ చూడండి, దీన్ని ఫేస్ క్వాలిటీ చూడండి.
ఓకే, చూసుకోండి. రైతులు అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఫస్ట్ ఈత
ఫస్ట్ అయితే ఫస్ట్ లాక్టేషన్ buffalo ఇది చూసుకోవచ్చు. పాల కెపాసిటీ పన్నెండు లీటర్ల పద్నాలుగు పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు.
పన్నెండు లీటర్ రెడీ ఉందన్న, ఫస్ట్ టైమర్ ఇది.
ఫస్ట్ టైం మరి ఇది. దీని రింగ్ క్వాలిటీ కానీ చూసుకోవచ్చు. haryana బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు ఇక్కడ.
పల్టా పల్టా.
దూడ ఉందా దీని కింద?
దూడ ఉన్నాయి, అందరికి దూడలు ఉన్నాయి.
అన్నిటికీ దూడ ఉన్నాయా? ఓకే, అన్నిటికైతే దూడలు ఉన్నాయని చెప్తున్నారు. దీని రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ సైజ్ చూసుకోండి మీరు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇదైతే మనకి ఎంత, వన్ ల్యాక్ థర్టీయా?
లేదన్న రేట్ మనం మాట్లాడ rate different.
రేట్ అయితే డిఫరెంట్ ఉంటుందా? okay, Starting అయితే one lakh twenty.
Starting one twenty,
Okay, ఇదైతే రేట్ అయితే డిఫరెంట్ ఉందని చెప్తున్నారు. లక్ష ఇరవై నుంచి అయితే స్టార్టింగ్ ఉందండి. లక్ష ఎనభై వరకు ఉన్నాయి కదా?
లక్ష ఎనభై వరకు ఉన్నాయి.
లక్ష ఎనభై వరకు అయితే రేట్లు ఉన్నాయి.
ఇక్కడ చూడండి పెద్ద బర్రె
దీని రింగ్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకో గేదెలు తీసుకొస్తున్నారు. దీని దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది చెప్ ఇందాక చూసినారు కదా, సెకండ్ టైమర్ ఇది, టూ సిక్స్టీన్ లీటర్స్ కెపాసిటీ.
ఇందాక చూ ఫస్ట్ దా ఓకే, అచ్చా అచ్చా ఓకే. హై మన హై మిల్కర్ దాంట్లో ఇదే కదా?
ఆ ఫస్ట్ ఫైవ్ చూసినాం కదా అది
ఓకే, పదహారు లీటర్ల పాల. ఓకే, దాంట్లో పదహారు లీటర్ల పాల కెపాసిటీ కలిగేది గేదె అని చెప్తున్నారు మనకి.
బంద.
ఇక్కడ ఇక్కడ వచ్చారండి.
అవి అవి అన్నీ మనం చూసినవి హెవీ మిల్కర్స్. ఇది normal five six litres, ఐదు ఆరు లీటర్ ఇచ్చే గేదెలు ఇవి.
okay, పూటకు వచ్చేసి ఐదారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు. ఓకే, ఇవన్నీ కూడా మనకి పూటకు వచ్చేసి ఐదారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్తున్నారు. అంటే మన ఫామ్లో వచ్చేసి ఇంత ఇంత నుంచి ఇంత ఉన్నాయా మనకి? ఎన్ని లీటర్ల స్టార్టింగ్ ఉన్నాయి?
స్టార్టింగ్ ఫైవ్ లీటర్స్ అన్న, ఫైవ్ లీటర్స్ ఖచ్చితంగా ఉన్నాయి.
ఫైవ్ లీటర్స్. ఫైవ్ లీటర్స్ నుంచి మనకి ఎయిట్ వరకు పూటకు వచ్చేసి
ఫైవ్ నుంచి ఎయిట్ వరకు ఉన్నాయి ముర్రాలో. మళ్ళీ రేపు జాఫ్రీ వస్తున్నాయి, అవి కూడా మనం మీడియం రేంజ్లోనే తెస్తున్నాం.
తెస్తున్నారా? okay
One lakh one twenty one థర్టీకి అట్లా హెవీ మిల్కర్స్ కూడా దొరుకుతాయి మీకు.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు రేపు వస్తాయి.
రేపు వస్తున్న రేపు వస్తున్నాయి రెండు బండ్లు,
ఓకే, ప్రజెంట్ అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే మొత్తం కూడా థర్టీ buffalo సేల్గా ఉన్నాయండి ఇక్కడ haryana బ్రీడ్కి సంబంధించినవి. ఓకే, haryana నుంచి తీసుకొస్తున్నారు ఇప్పుడు దూడలన్నీ కూడా సేఫ్గా వచ్చాయి కదా?
అన్నీ సేఫ్గా వచ్చినాయి.
ఓకే, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీరు లోడ్తో వచ్చారా లేకపోతే ఎట్లా వచ్చారు మీరు?
లేలే మేమైతే ఫ్లైట్లో వచ్చేసినాం, కానీ ఈ మనుషులకి చెప్తాం కదా కొంచెం జాగ్రత్తగా తీసుకున్నామంటే వాళ్ళు తీసుకోవచ్చు.
ఓకే, తీసుకురావడం కూడా అంత మంచిగా జాగ్రత్త చూసుకున్నారా?
అదే ఫైవ్ స్టాప్స్ పెట్టినాం, అందుకే మనం దూడలన్నీ బతుకు రావాలని.
ఓకే, వాటి అంటే వాటికి కూడా దానా వేయడం కానీ పాలు దాపియడం కానీ అన్నీ ఉంటాయి కాబట్టి జాగ్రత్త తీసుకొచ్చారు.
వాటి కూడా దానా వేయడం, పాలు తాపియడం అవి అన్నీ ఉంటుంది కదా, అందుకని.
ఓకే, ఇప్పుడు రైతులకి మీ మన రాయల్ డైరీ ఫామ్లో తీసుకుంటే గ్యారంటీ ఏమి ఇస్తున్నారు?
గ్యారంటీ ఏమంటే అన్న, మన దగ్గర పాలు చూసి తీసుకోపోయినాక మీకు ఏమన్నా ఇబ్బంది ఉన్నా ఏమున్నా మేము ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే
కానీ ఎక్స్చేంజ్ గ్యారంటీ అంటే ఎట్లా ఉందన్న, ఇప్పుడు మీరు మా దగ్గర ఫైవ్ లీటర్స్ చూసి తీసుకోపోయినాం అనుకో, మీరు చూసి తీసుకోపోయినాక వెంటనే రేపే మీ దగ్గర ఫైవ్ లీటర్స్ రావాలంటే రాదన్న.
ఓకే ఓకే,
ఎందుకంటే ఇక్కడ నుంచి తీసుకోపోయినాక మీకు మళ్ళీ జర్నీ అయితే ముందే జర్నీ చేసి వచ్చినాయి, మళ్ళీ మీ దగ్గర జర్నీ చేస్తుంది కదా.
అవును,
అందుకని కొంచెం మీరు ఒక టూ త్రీ డేస్ టైం ఇవ్వండి, దానికి మంచి తిండి పెట్టండి, అప్పుడు పాలకి వచ్చేస్తాయి ఖచ్చితంగా.
ఓకే,
ఇక్కడ చూపించిన అంతకంటే మంచి పాలు ఇస్తాయి, కానీ కొంచెం టూ త్రీ డేస్ సెట్ అవ్వడానికి టైం ఇవ్వండి. ఇప్పుడు మేము గ్యారంటీ ఇస్తున్నాం కాబట్టి ఎప్పటికప్పుడే పాలు ఇక్కడ ఫైవ్ చూసి తీసుకొస్తే అక్కడ ఫైవ్ రావాలంటే కొంచెం టూ త్రీ డేస్ టైం ఇవ్వండి. ఇది పెద్ద మీని చూడండి, పూటకి ఎనిమిది లీటర్ పాలు రెడీ ఉంది దీనికి.
ఇదేనా? ఓకే, మినీ బ్రీడ్ ఇదా? ఓకే, పూటకి ఎనిమిది లీటర్ పాలు ఇచ్చే మినీ బ్రీడ్కి సంబంధించిన గేదె అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి, దగ్గరుండి చూసుకోవాలి.
మీరు వచ్చి చూసుకోవచ్చు అన్న, మీరు వచ్చి చేతిలో రూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పాలు రూమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి.
ఒక టూ త్రీ డేస్ ఉండి మీరు మంచిగా చూసుకోవచ్చు.
సో ఇంకా పాలు అయితే నాలుగు రూముల నుంచి దారులు వస్తున్నాయి లేదని చూసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు. భయ్యా గుమా
గోల్ ఫిరా
అన్నీ కూడా మనకి murra బ్రీడ్కి సంబంధించిన haryana గేదెలు అయితే సేల్కి వచ్చాయండి ఇక్కడ రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు అండి. అన్నీ కూడా అన్నీ కూడా హై మిల్కర్స్ అని చెప్తున్నారండి. ఐదు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల పాలు ఇచ్చే గేదెలు రోజు పూటకు వచ్చేసి రోజు మీద వచ్చేసి పది నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు సేల్కు ఉన్నాయి ప్రజెంట్. అన్నీ కూడా వాళ్ళైతే చెప్పడం పదహారు లీటర్లు చెప్తున్నారు. పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్ల గల కెపాసిటీ గల గేదెలు అని చెప్తున్నారు. మీరు చూసుకోవాలండి, వాళ్ళు చెప్పడం కాదు మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి దగ్గర ఉండి.
అన్నీ కూడా మనకి haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే దిగాయండి. శంషాబాద్ రాయల్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. రేట్లు అయితే ఫిక్స్ ఏమి ఉండవు, మాట్లాడుకోవాలి. స్టార్టింగ్ ప్రైస్ అయితే లక్ష ఇరవై నుంచి లక్ష ఎనభై వరకు ఉన్నాయండి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి ఇక్కడైతే చెప్తున్నారండి.
ఎవరికైనా జాఫరాబాదీ కావాలంటే రేపు వస్తున్నాయి అన్న.
ఓకే, రేపు వస్తున్నాయి,
అది కూడా నార్మల్ ప్రైసింగ్ ఏం ఎక్కువ హై ఏం లేదు. వన్ ల్యాక్ నుంచి వన్ థర్టీ వన్ ఫార్టీకి హెవీ మిల్కర్స్ కూడా దొరుకుతాయి మీకు.
దొరుకుతాయి. ఓకే ఓకే
మంచి క్వాలిటీ రేపు రెండు బండ్లు వస్తున్నాయి. ఎవరికైనా కావాలంటే మీరు రాయల్ డైరీ ఫామ్కి రండి అన్న.
ఓకే ఓకే జాఫరాబాద్
ఈ జాఫరాబాదీలో తులసూరు పడ్డ ఫస్ట్ టైం ఏంది ఇది, ఫస్ట్ ఈత.
ఫస్ట్ టైం కదా? ఓకే ఓకే, చూసుకోవచ్చు. జాఫరాబాద్లో తొలిత తొలిత buffalo ఇది.
పూటకి పూటకి ఆరు అన్న తోలిత ఫస్ట్ ఫస్ట్ టైమర్.
పాల కెపాసిటీ అందాదా?
పాల కెపాసిటీ ఫైవ్ ఫైవ్ రెడీ ఉన్నాయన్న, కానీ Seven seven capacity.
ఫైవ్ ఫైవ్ రెడీ ఉన్నాయి. Okay
ఎవరైనా వచ్చి చూస్తే చూసుకొని పోవచ్చు.
ఓకే ఓకే ఫస్ట్ టైం మరి ఇది చూసుకోవచ్చు.
ఫస్ట్ టైమర్ ఇది చూడండి.
మీకు జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె.
జాఫరాబాదీలో ఇట్లా కిందికి వస్తే గిర్ జాతి ఉంటుంది అన్న. ఇది గిర్ జాతి అంటే ఖచ్చితంగా పాలు సెవెన్ ఎయిట్ అట్లా ఉంటాయి, కానీ ఫస్ట్ ఫస్ట్ ఈత కదా, ప్రస్తుతానికి సిక్స్ సిక్స్ అయితే ఉంటాయి.
ఓకే, సిక్స్ సిక్స్ అవుతుంది. ఓకే, డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
డెలివరీ అయ్యి ఏమన్నా సెవెన్ ఎయిట్ డేస్ అవుతుంది.
సెవెన్ ఎయిట్. దూడ ఉందా దీని కింద?
దూడ ఉందన్న.
ఓకే, మనకి జాఫరాబాద్ జాఫరాబాద్ ఎలాంటి గేదెలు కూడా రేపు వస్తాయి.
ఇలాంటి రేపు వస్తున్నాయి అన్న. మీరు ఎవరికైనా రెండు బండ్లు వస్తున్నాయి ఇప్పుడు, అన్నీ ఉన్నాయి మన ఫామ్లో వస్తే murra, జాఫరాబాదీ.
అచ్చా అచ్చా, రేపు వస్తాయి. ఓకే
అందరు రైతులు మా దగ్గర వచ్చి ఏమంటే ఫస్ట్ టైమర్ కావాలంటున్నారు కదా, అందుకే జాఫరాబాదీలో కూడా ఫస్ట్ టైమర్ తెచ్చినాం, murraలో కూడా తెచ్చినాం, బన్నీలో కూడా వస్తున్నాయి.
ఓకే
ఎవరికైనా ఫస్ట్ టైమర్ ప తులసూరు పడ్డలు కావాలంటేనే కూడా మా దగ్గర రావచ్చు
ఓకే. తొలితల గేదెల రేట్ ఎట్లా ఉంటాయి అందాదా స్టార్టింగ్?
అన్న. ఇది అయితే వన్ టెన్కి ఇద్దామన్న, లక్ష పదివేలకి ఇద్దాం ఇది.
అంటే లక్ష పది. ఓకే, లక్ష పది చెప్తున్నారు దీని రేట్ వచ్చేసి. తొలిత గేదె ఇప్పుడైతే ప్రజెంట్ పది లీటర్లు ఉన్నాయి రెడీగా?
రెడీ ఉంటుంది ఉంటుంది.
రెడీ పది లీటర్లు ఉన్నాయి, దూడ కూడా ఉందని చెప్తున్నారు. ఓకే, వీటి డీటెయిల్స్ చెప్పరా ఈ రెండుకి?
ఈ రెండు murra జాతి గేదెలన్న. అదే మొన్న అది వచ్చిన లోడ్ పూటకి సెవెన్ సెవెన్ లీటర్స్ ఉంటాయన్న, heavy milkers.
ఓకే, పాల capacity seven seven fourteen litre milk capacity గల buffaloes ఇవి.
క్వాలిటీ చూడన్న, ప్యూర్ క్వాలిటీ తెచ్చి మేమే సొంతంగా పోయి తీసుకొచ్చినాం haryana హిసార్ నుంచి.
ఓకే, మీరే నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి కొనుగోలు చేసి తీసుకొచ్చారు.
మేమే కొనుగోలు చేసి తీసుకొచ్చినాం.
ఓకే,
చూడండి అడ్డర్ క్వాలిటీ చూడండి.
వాటర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు రైతుల దగ్గరికి మీరే వెళ్ళి కొనుగోలు చేశారు కదా, ఒక గేదెని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు కొత్తగా రైతులు వెళ్ళే వాళ్ళు కూడా.
అంటే మేము అడ్డర్ క్వాలిటీ చూస్తాం, దీని ఈత చూస్తాం, రింగ్స్ చూస్తాం.
ఓకే,
అసలు యాక్చువల్గా మేము చూడాలంటే milk when. ఈ బర్రెకి చూడండి మీరు, milk వెయిన్ ఉంటుంది కదా,
milk వేనా? ఓకే
ఇట్లా ఈ milk వెయిన్ ఉండాలి. ఈ milk వెయిన్, ఆ milk వెయిన్ చూస్తే పాల కెపాసిటీ మనం చూసుకోవచ్చు.
ఓకే, అది చూసుకోవాలి మెయిన్. ఓకే, మీరు దగ్గర ఉండి అక్కడ చూసుకున్నారా? ఎన్ని పూటలు పాలు చూసుకున్నారు మీరు అక్కడ?
మే మేము టూ టైమ్స్ త్రీ టైమ్స్ పాలు చూసి కొనుక్కొని వచ్చినాం అన్న.
పాలు చూసి కొనుగోలు చేసారు. రెండు మూడు మూడు పూటలు అక్కడ చూసుకున్నారంట haryana లో.
మన దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి, మీకు మీకు ఇస్తాం, మీకు పెట్టండి.
ఓకే,
మేము సొంతంగా పోయి haryana హిసార్ నుంచి తీసుకొచ్చినాం అంతా.
తీసుకొచ్చారు. ఓకే
ఒక్కొక్క కానీ ఒక్కొక్కటి పోయి ఒక్కొక్క రైతు దగ్గర నుంచి కొనుక్కొని వచ్చినామన్న. మొత్తం సెలెక్టెడ్ స్టాక్ ఉంది ఇప్పుడు మన దగ్గర.
ఓకే, మొత్తం అయితే
అన్నీ ఒక్కొక్కటి అట్లా సెలెక్ట్ చేసి తీసుకొచ్చినాం మనం. బ్రీడ్ని చూసి, ఈతలు చూసి, వాళ్ళ అడ్డర్ అన్నీ చూసి చెక్ చేసి తీసుకొచ్చినాం.
ఓకే ఓకే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm లో ఉన్నాం శంషాబాద్లో. మీకు కావాలనుకున్న వాళ్ళు, మీకు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. నాలుగు రూములు కూడా దారులు వస్తున్నాయి, చెక్ చేసుకోవాలండి. ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు ఇక్కడ ఉండి చెక్ చేసుకోమని చెప్తున్నారు రైతులు అయితే. మీకు ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు రైతులు ఇక్కడ ఉండి కూడా లంచ్ ఫెసిలిటీ కూడా చేపిస్తామని చెప్తున్నారు. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పడం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోండి, murra బ్రీడ్కి సంబంధించిన ముప్పై గేదెలు సేల్కున్నాయండి. రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నాం ప్రజెంట్. ఒకసారి అయితే కాంటాక్ట్ డీటెయిల్స్ చెప్తారు.
Nine one triple zero seven zero one double zero.
Okay, ఈ
Twenty four అవర్స్లో ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీకు ఏ లొకేషన్ కావాలి, ఏమైనా ఇబ్బంది ఉన్నా మీరు మాకు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఓకే ఈ నెంబర్కి కాల్ చేస్తే
అన్న మేము చెప్పేది ఏంటంటే మా దగ్గర వచ్చి మా క్వాలిటీ చూడండి, మీరు కొనుక్కోకపోయినా పర్వాలేదన్న, వచ్చి టూ డేస్ ఉండి పాలు చూడండి, పాల కెపాసిటీ, గేదెలు క్వాలిటీ అంతా చూడండి.
ఓకే
మీరు వచ్చి తీసుకోపోవాలని లేదన్న, కానీ వచ్చి మీరు చూసుకొని పోతే మేము చేసే ప్రయత్నం, మేము చూస్తున్నాం, మేము తెస్తున్నాం, ఎంత కష్టపడి మీకు అంతా తెలుస్తుంది. ఈ క్వాలిటీ బ్రీడ్ చూసి మీకు తెలుస్తుంది అంతా.
okay sir, thank you.
Thank you అన్న.
చూసుకోవచ్చు రైతులు, మీకు ఎవరికైనా ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి గేదెల పాల పాలకు డిమాండ్ ఉంటుంది కాబట్టి గేదెలు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇక్కడ శంషాబాద్ రాయల్ dairyfarm లో ఉన్నామండి. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా లొకేషన్ కావాలన్నా కూడా వాళ్ళైతే చెప్పడం జరుగుతుందని చెప్పారు. వాట్సాప్ నెంబర్ కూడా వాళ్ళైతే చెప్తారు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.